ఇప్పుడే ఓజీ మూవీకి అయితే వెళ్ళేసి వచ్చినాను. సో చాలామంది ఆహ్, ఏమంటున్నారంటే ఓజీ మూవీలో అసలు కథనే లేదు అని, అసలు స్టోరీనే లేదు, ఏందో ఊరికే తమన్ మ్యూజిక్ వాయించి పడేసినాడు, సో బేసికల్గా దాంట్లో కథ లేదు అని చాలామంది అంటున్నారు. కానీ నేను జస్ట్ నా ఒపీనియన్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనేమి ఇక్కడ మూవీ రివ్యూ కానీ లేకపోతే మూవీకి రేటింగ్ కానీ ఇవ్వడం లేదు. సో జస్ట్ మనం మామూలుగా మన ఊర్లో ఫ్రెండ్స్ ఎట్లా మాట్లాడుకుంటామో అట్లా మాట్లాడుకుందాం. నేను మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు నేను అడిగిన ఒక క్వశ్చన్, ఏంద్రా అసలు ఎట్లుంది మూవీ అంటే, యా అసలు మూవీలో కథనే లేదు, స్టోరీ లేకుండా మూవీస్ ఎప్పుడు రన్ కావు, లేకపోతే వాడేవారు ఓన్లీ పవన్ కళ్యాణ్ క్రేజ్తో హిట్ అవుతుంది, లేకపోతే తమన్ మ్యూజిక్ బాగా వాయించినాడు, ఇదంతా చెప్పినాడు. కానీ నా ఒపీనియన్ నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను మీకు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, పోర్టును ఇల్లీగల్ యాక్టివిటీస్కు వాడకుండా ఉండేందుకు సేవ్ చేయడం. దీన్ని సెంటిమెంటల్గా చూపించాలంటే చాలా సెంటిమెంటల్గా చూపించచ్చు. ఓన్లీ పవన్ హీరోయిజంతో హీరో హీరోయిజంను మాత్రమే చూపించకుండా సెంటిమెంటల్గా చూపించాలంటే ఇది వండర్ఫుల్ స్టో స్టోరీ లైన్ దాంట్లో ఆ పోర్టును సేవ్ చేయడం అనేది. సో దాని దానికోసం అంతమందిని చంపడం అనేది ఇన్ రియల్ లైఫ్లో మీరు ఒకసారి రిలేట్ చేసుకుంటే అది ఒక పెద్ద హీరోయిజం యాక్చువల్లీ. ఓకే, అదే first thing. Second thing, Pawan వెళ్ళిపోవడానికి రీజన్, ముంబై నుంచి వెళ్ళిపోవడానికి రీజను ఒక చిన్న అబ్బాయి యొక్క జీవితం నాశనం కాకూడదు, ఒక చిన్న అబ్బాయి యొక్క నాశనము జీవితం నాశనం కాకూడదు అని చెప్పేసి పవన్ వెళ్ళిపోతాడు. అంటే అంత పెంచిన వాళ్ళను, ఉన్న ఊరిని, ఒక రెప్యుటేషన్ బిల్డ్ చేసుకున్న ఊరిని, తర్వాత చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరిని వదిలేసి వెళ్ళిపోవడం అనేది ఒక అబ్బాయి కోసం అని చెప్పేసి, ఒక అబ్బాయి జీవితం నాశనం కాకూడదు అని చెప్పేసి అది చాలా పెద్ద సాహసమే అని చెప్పొచ్చు. సో అది కూడా మంచి స్టోరీ లైన్. ఒక రకంగా చూస్తే నాకు అది కూడా మంచి స్టోరీ లైన్ అనిపించింది. సో తర్వాత వెళ్ళిన చోట ఏమన్నా పోనీ ఇవన్నీ వదిలేసి సన్యాసం తీసుకొని ఉన్నాడా అంటే లేదు. అన్యాయం జరిగిన ప్రతి చోట స్థానబలానికి అతీతంగా పోరాడతాను అనేది ఎక్స్ప్రెస్ చేసినాడు అక్కడ. అంటే మీరు మామూలుగా అమ్మాయిలను కానీ మహిళలను కానీ హ్యూమన్ ట్రాఫికింగ్లో వెళ్తూ ఉంటే వాళ్ళను, హ్యూమన్ ట్రాఫికింగ్లో ఉన్న వాళ్ళను రక్షిస్తాడనమాట. సో ఓజీలో ఇంకోటి ఏంటంటే ఇది ఒక మంచి లీడర్ లక్షణము అని చెప్పడం ఇక్కడ యాక్చువల్గా. సో అది స్టోరీ లైన్, అది బాగా నచ్చింది. అండ్ దాని తర్వాత ఇంత క్రియేట్ చేసి ఇంత ఎక్కడున్నా సరే ఒక మంచి అగ్రెసివ్గా ఉన్న అతను తన ఫ్యామిలీ ఒక్కసారి తనకంటూ ఒక లవబుల్ ఫ్యామిలీ ఎస్టాబ్లిష్ అవుతుంది అనే లోపు అన్నీ వదిలేసి ఒక సింపుల్ మెకానిక్ లాగా మారిపోతాడు. అంటే ఒక మనిషి లైఫ్ స్టైలు ఇంత ఫ్లెక్సిబుల్గా, ఇంత ఇన్స్పిరేషనల్గా ఉండడం అనేది the biggest point of the story line యాక్చువల్గా. ఎందుకు మరి జనాలందరూ స్టోరీ లేదు స్టోరీ లేదు అంటున్నారో నాకు తెలియదు. సో పోనీ అలా మారిపోయాడు, తన పని ఏదో తను చేసుకుంటున్నాడు. తర్వాత తన అవసరం మళ్ళీ ముంబైకి పడింది అనేది వాళ్ళ అదే పెంచిన తను దొర దొర అనొచ్చు, లేకపోతే దొర అని పిలుస్తారు కాబట్టి దాంట్లో దొర అందాము. దొర వచ్చినాడు. వచ్చినప్పుడు సీన్స్ ఎలా ఉన్నాయంటే చాలా అద్భుతంగా ఉన్నాయి అసలు. వచ్చినప్పుడు ఆ సెంటిమెంట్ కానీ, సో దొర కోసము తన వైఫ్ చనిపోవడం కానీ, చనిపోయిన తర్వాత తన అవసరం మళ్ళీ ముంబైకి ఉందని చెప్పి తిరిగి రావడం కానీ, తిరిగి వచ్చిన తర్వాత కూడా అంటే మామూలుగా పోర్టును ఏదో ఆధీనంలోకి తీసుకొని దాని మీద కోట్లు సంపాదిద్దామన్న కాన్సెప్ట్ ఎక్కడ చూపించలేదు మనకు. ఆ పోర్టులో ఉన్నటువంటి మెటీరియల్, ఆ మెటీరియల్ ఏదైతే ఉందో అది సమ్ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్. సో ఆ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ను ఒకవేళ ఇప్పుడు దాంట్లో చూపిస్తారు కదా, మొత్తం సెవెన్ ప్లేసెస్లో ఒకేసారి బ్లాస్ట్ అయితే ఇమాజిన్ it. అంటే అది అది జరిగే ఎంత పెద్ద డిజాస్టర్ను మనోడు ఆపేసినాడు అంటే ఓన్లీ ఒక గ్యాంగ్స్టర్ గ్యాంగ్స్టర్ అని ఒక వేలో చూపించడం వలన జనాలకు ఎక్కలేదేమో అనిపించింది. కాకపోతే నా ఒపీనియన్ ప్రకారము ఒక గ్యాంగ్స్టర్ కూడా ఇన్ని మంచి పనులు చేస్తే అతను హీరోనే అనే భావనకు వచ్చే విధంగా ఉంది స్టోరీ యాక్చువల్గా. ఏమంటారు ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఆలోచించుకోండి, చెప్పండి నాకు. అండ్ ఆబ్వియస్లీ మీరు ఆ క్లైమాక్స్ చూస్తే ఒక పక్క తన కూతురు, ఒక పక్క ఇది మొత్తం ఈ సిటీస్ అన్నీ ఉంటే, so kind of like sentiment ఎంత పండింది అంటే చాలా బాగా నచ్చింది నాకైతే యాక్చువల్లీ. సో ఎందుకంటే ఎటువంటి గ్యాంగ్స్టర్కైనా సరే ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఒకటి వస్తుంది అనేది చెప్పినారు. అండ్ ఎంత పెద్ద గ్యాంగ్స్టర్ అయినా తన కుటుంబాన్ని కోల్పోయే అవకాశాలు ఉంటాయి అనేది కూడా ఈ స్టోరీ లైన్లో చెప్పడం జరిగింది. అంటే ఎంత పెద్ద గ్యాంగ్స్టర్ అయినా సరే మంచి సైడ్ నిలబడినప్పుడు తనకు మంచి పేరే వస్తుంది అనేది చెప్పడం జరిగింది. సో నాకైతే మాత్రం దీంట్లో స్టోరీ లైన్ లేదు అనేది పెద్దగా I mean ruled out point అనిపించింది. అదే మా ఫ్రెండ్తో కూడా చెప్పినాను, ఎక్కడ లేదురా స్టోరీ నీకు, ఫస్ట్ నుంచి చూసుకుంటే పోర్టును కాపాడినప్పుడు ఉంది, తర్వాత ఒక పిల్లోని కాపాడడానికి ముంబైని వదిలినప్పుడు ఉంది, వాళ్ళ ఫ్యా ఒక హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగేటప్పుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏ ప్లేస్లో ఉన్నానని కూడా చూడకుండా వాళ్ళందరినీ కాపు కాపాడినప్పుడు ఉంది, తర్వాత వాళ్ళ వైఫ్ కోసం అని చెప్పేసి అంటే వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అయితే తన ఫ్యామిలీ లైఫ్ కోసం అని చెప్పేసి మొత్తం వదిలేసి హ్యాపీగా ఒక మెకానికల్ లాగా I mean ఒక వెల్డింగ్ షాప్లో పనిచేయడానికి వెళ్ళినప్పుడు ఉంది. తర్వాత వచ్చేసి వాళ్ళ దొర మళ్ళీ తిరిగి వచ్చి తన అవసరం ఉంది పోటుకన్నప్పుడు తిరిగి వెళ్ళినప్పుడు ఉంది. వెళ్ళిన తర్వాత తన క్లైమాక్స్‌లో బేసికల్‌గా తన కూతురు విషయంలో ఉంది. హ్మ్. ఇవన్నీ చూస్తే అసలు స్టోరీ లైన్ అనేది ఎక్సలెంట్ స్టోరీ లైన్ ఓజీలో. కాకపోతే ఏందంటే మ్యూజిక్ అండ్ హీరోయిజం ఎక్కువ చూపియడంతో ఎక్కడ కొంచెం స్టోరీ జనాలకు కనపడలేదనమాట. అంటే ఈ మ్యూజిక్ తర్వాత వచ్చేసి ఈ ఆహ్, అంటే మ్యూజిక్ బాగా ఇంపాక్ట్ చేసింది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఆ కైండ్ ఆఫ్ సెంటిమెంట్‌ని ఎక్కువ చూపియకపోవడము, హీరోయిజం ఎక్కువ చూపియడంతో ఆ స్టోరీ లైన్ అనేది కొంచెము డౌన్ అయినట్టు అనిపించింది. కానీ స్టోరీ లైన్ మాత్రం చాలా ఎక్సలెంట్ అని నా ఒపీనియను. మీరు ఓజీ మూవీ గురించి ఏమనుకుంటున్నారో కింద కమెంట్లో పెట్టండి. సో దయచేసి ఓ ఓ అంటే పవన్ ఫ్యాన్స్, ఇంకొక ఫ్యాన్స్, ఇంకొక ఫ్యాన్స్ అనేది పక్కన పెట్టేసి just O G as a movie మీకు నచ్చిందా లేదా, నచ్చితే ఎందుకు నచ్చింది, స్టోరీ లైన్లో నేనేమన్నా మిస్ అయినానా, మిస్ అయితే అది పెట్టండి కమెంట్లో. ఒకవేళ స్టోరీ లైనే లేదు అనుకుంటే అదైనా పెట్టండి, ప్రాబ్లం లేదు. And at the same time స్టోరీలో మీకు బాగా నచ్చింది ఏదన్నా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. జస్ట్ ఊరికే క్యాజువల్గా ఏం లేదు అంతే. అంటే మనము ఓ సీరియస్గా దీని గురించి డిస్కస్ చేసి ఫ్యాన్ లాగా విడిపోయి కొట్టుకొని ఇవన్నీ ఏం అవసరం లేదు. క్యాజువల్గా పెట్టేయండి. ఓన్లీ ఓజీ గురించే పెట్టండి. ఓజీలో ఒక క్యారెక్టర్ గురించి మాత్రం, ఓన్లీ గంభీర్ క్యారెక్టర్ గురించి మాత్రమే పెట్టండి. పవన్ కళ్యాణ్ పక్కన పెట్టండి, ఓజీ అనే మూవీని మాత్రమే చూడండి. అండ్ దాని క్యారెక్టర్ను, ఆ క్యారెక్టర్కు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ స్టోరీ లైన్లో ఉందా లేదా అనేది మాత్రమే డిస్కస్ చేద్దాము. అండ్ ఆబ్వియస్లీ నేను పెద్ద పవన్ ఫ్యాన్ కూడా పవన్ కళ్యాణ్కు. So not a big deal actually. So movie అయితే బాగుంది, కాకపోతే ప్రజెంటేషన్ ఇంకొంచెం సెంటిమెంటల్గా కనెక్ట్ అయ్యే విధంగా ఉండింటే బాగుండేదేమో అనేది నా ఒపీనియను. అండ్ దీనికైతే నేను ఏ రేటింగ్లు ఇవ్వట్లేదు. అండ్ ఆబ్వియస్లీ నేను అంత పెద్ద రివ్యూవర్ను కూడా కాదు, జస్ట్ ఓకే ఏదో క్యాజువల్గా అట్లా మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకోవాలనిపించింది, వీడియో చేసేసా అంతే.